స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డి అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డి మ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు బెంగళూరు రేవు పార్టీలో నటి హేమ సహా ఎంతో మంది మత్తుర్ణులు కిక్కు రాజులు పోలీసులకు దొరికిపోయారు అయితే ఈ విలాసవంతమైన రేవు పార్టీ నిర్వహించిన వ్యక్తి పేరు లంకపల్లి వాసు అలియాస్ వాసు ఇతని గురించి తెలిసి యావత్ దేశ ప్రజలే షాక్ అవుతూ ఉన్నారు ఎందుకంటే జీవితం మీద కసితో ఎదిగాడు కాకపోతే అడ్డదారులు తొక్కాడంతే దారుణమైన జీవితం చుట్టూ కష్టాలతో మొదలైంది వాసు జీవితం ఇతను ఉండేది విజయవాడలోని ఆంజనేయ వాగు సెంటర్ తండ్రి లేడు చిన్న గుడిసెలో జీవితం మొదలైంది తల్లి దోశలు అమ్ముకొని పిల్లలను పెద్ద చేసింది ఆ తర్వాత ఆమె ఎల్ఐసి ఏజెంట్ గా మారింది వాసుకు అక్కా చెల్లి ఉన్నారు చిన్నప్పటి నుంచి కూడా వాసుకు కష్టాలు బాగా తెలుసు అందుకే ధనికుడు కావాలనే పట్టుదల కసి మనసులో ఉండేది తల్లి మాత్రం బాగా చదువుకుంటే జీవితం మారుతుందని చెప్పేది అయినా కూడా పది వరకు నిక్కుతూ నిలుగుతూ చదివాడు పది పాస్ అయ్యాడు కానీ చదువు ముందు గుర్తించేశాడు చదువు లేకపోతే జీవితంలో ఎదగలేవని తల్లి చెప్పినా కూడా చదువు మానేశాడు ఆ తర్వాత ఎప్పుడు తనకిష్టమైన క్రికెట్ ఆడుతూ జులాయిగా తిరిగేవాడు క్రికెట్ లో మంచి పట్టుంది బ్యాటింగ్ లో దిట్ట వాసు క్రికెటర్ కావాలనే ఆశ ఉండేది కానీ అది ఆచరణ సాధ్యం కాదని తేలిపోయింది గల్లీలో ఆడే తనకు గుర్తింపు రావడం కళ అనుకున్నాడు ఆ తర్వాత చిన్న చిన్న పనులు చేశాడు అప్పుడే ఐపీఎల్ హంగామా దేశంలో మొదలైంది అతని స్నేహితులు ఐపీఎల్ మ్యాచ్లపై బెట్టింగ్లు కాస్తూ ఉండేవారు అప్పుడే బుకెలతో పరిచయం పెరిగింది క్రికెట్ మీద అవగాహనే కాదు అనాలిసిస్ చేయగల టాలెంట్ వాసుకి ఉంది పిచ్చి నుంచి బౌలర్ బ్యాట్స్మెన్ కెపాసిటీ అంచనా వేసి అందరికీ సాయం చేస్తూ ఉండేవాడు ఆ తర్వాత బాల్కు సిక్స్ కొడతాడా లేదా మ్యాచ్ గెలుస్తుందా ఓడిపోతుందా అని చెప్పి బుకీలకు భారీగా డబ్బులు వచ్చేలా చేసేవాడు అలా డబ్బు సంపాదించడం మొదలుపెట్టి ఆ తర్వాత తానే బుకీగా మారిపోయాడు కొన్ని మ్యాచ్ల్లో డబ్బులు ఎగ్గొట్టి మరికొన్నింట్లో డబ్బులు ఇస్తూ నెట్వర్క్ను విస్తరించాడు వాసు విజయవాడ నుంచి విశాఖకు ఆ తర్వాత హైదరాబాద్ కు బెట్టింగ్ రాకెట్ ను విస్తరించడమే కాదు తానే లేటర్ అయ్యాడు వాసు విజయవాడలోనే నూట యాభై మంది బుకీలు ఉన్నారంటే ఇక దేశ వ్యాప్తంగా నెట్వర్క్ ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు గతంలో జంబాంబే ఆస్ట్రేలియా మ్యాచ్ పై వాసు పెద్ద ఎత్తున బెట్టింగ్ లకు తెరలేపాడు ఈ మ్యాచ్ లో ఆస్ట్రేలియా గెలిచిందని డెబ్బై ఐదు శాతం మంది కోట్లలో బెట్టింగ్లు కాచారు కానీ అనూహ్యంగా ఆ మ్యాచ్ లో జంబాంబే గెలవడంతో ఆ ఒక్క మ్యాచ్ మీదే ఐదు కోట్లు సంపాదించాడట వాసు ఆ తర్వాత మ్యాచ్లు సాగిన రోజులు కూడా ఇక పండగే తర్వాత ఇంటర్నేషనల్ మ్యాచ్లకు కూడా బెట్టింగ్లను విస్తరించాడు ఇలా కోటాను కోట్లు సంపాదించే క్రమంలో నాయకులకు ఇచ్చి పరిచయాలు పెంచుకున్నాడు ఆ తర్వాత కొంతమంది అధికారులను గుప్పిట్లో పెట్టుకున్నాడు అంతే ఇక ఆయన బెట్టింగ్లు వ్యవహారాలు జోరుగా సాగుతూ వచ్చాయి అయితే రిచ్ సర్కిల్ పెరిగే కొద్దీ దందాలు మార్చాడు వాసు మత్తు పదార్థాలు అలవాటున వారే కాదు సప్లై చేసేవారు కూడా పరిచయం అయ్యారు దీంతో రేవ్ పార్టీలను రహస్యంగా చేయడం మొదలు పెట్టాడు ఒక నైట్ కి కోటి రూపాయల లాభం వచ్చేలా భారీగా ఇలాంటి సీక్రెట్ పార్టీలను చేస్తుంటాడట వాసు వాట్సాప్ గ్రూపుల్లో సమాచారం పంపిస్తాడు ఇలానే ఒక్కొక్కరి నుంచి దాదాపుగా రెండు లక్షల ఎంట్రీ తీసుకుని వారికి గ్రాండ్ గా ఫామ్ అక్కడికే రెసార్ట్లు మత్తు పదార్థాలు అమ్మేవారు వస్తూ ఇక హీరోయిన్లు ఇతర బ్యూటీస్ కి ఎంట్రీ ఫీ వారుంటే రేటు ఇంకా ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే సెలబ్రిటీలు ఉంటే కుర్రాళ్లు ఇతర రిచ్ సెలబ్రిటీలు అందాల కోసం వస్తుంటారు ఇలా ఒక్క పార్టీకి కోటి సంపాదిస్తూ దాదాపుగా రెండు వందల కోట్లు సంపాదించాడట వాసు ఒకప్పుడు గుడిసో తర్వాత షెడ్ లో ఉన్న వాసు విజయవాడలో యాభై లక్షలు పెట్టి మంచి ఇల్లు కట్టించి తన తల్లి అక్క చెల్లెలికి ఇచ్చేసాడు ఆ తర్వాత విజయవాడ వైబీరావు ఎస్టేట్ దగ్గర విలాసవంతమైన విల్లా కట్టించుకున్నాడు దాని ఖరీదు నాలుగు కోట్ల పైనే ఇటు బెంగుళూరు నుంచి హైదరాబాదు చెన్నై సహా ప్రతి చోట విల్లాలను కట్టుకున్నాడు వీటిని సీక్రెట్ పార్టీలకు ఉపయోగిస్తూ ఉంటాడు ఈ బిల్డింగ్ లకు కెమెరాలతో పాటు వాచ్మెన్లతో భద్రత కూడా పెట్టుకున్నాడు ఇక తాను ఉండే చోట ఖరీదైన కార్లు రెండు నుంచి మూడు ఉంటాయి ఒక్కో కారు ఖరీదు కోటి రూపాయల పైనే దాదాపుగా పది కార్లను మెయింటైన్ చేస్తున్నాడు పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడట అంతేకాదు తన చిన్నప్పటి స్నేహితుడు నాగరాజును కూడా తనతో పాటే వ్యాపారంలోకి ఉపయోగించుకున్నాడు అతను కూడా పెద్ద బుకిగా మారడమే కాదు వాసుకి తోడుగా ఉండి కోట్లకు పడగలెత్తాడు వీరిద్దరూ ఆంజనేయ వాగులో పెద్ద సెన్సేషన్ ఎందుకంటే ఒకప్పుడు ఫ్రెండ్స్ ని టీకి టిఫిన్కి డబ్బులు అడుకుని బ్రతికారు అయితే కాళ్ళకి చెప్పులు కూడా సరిగ్గా ఉండేవి కావు కానీ నేడు లక్ష రూపాయల విలువైన చెప్పులు కోటిన్నర కార్లో తిరుగుతూ ఉన్నాడు ఇటు నాగరాజు సైతం సూపర్ హిచ్ అయ్యాడు వీరంతా ఎలా ఎదిగారా అనేది బంధువులకు కాలనీ వాసులకు మిస్టరీ మరోవైపు విజయవాడకు నెలకు ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే వచ్చి వెళుతుంటారు పడగలెత్తిన వాసు బెంగళూరు రేవు పార్టీతో పోలీసులకు దొరికిపోయాడు బెంగళూరు శివార్లోని రెడ్డి అనే వ్యక్తికి చెందిన ఫామ్ హౌస్ లో రేవు పార్టీని అరేంజ్ చేశాడు దాదాపు రెండు వందల మందికి వాట్సాప్ లో ఆహ్వానాలు పంపాడు వాసు అతని స్నేహితులు ఒక్కొక్కరి నుంచి రెండు లక్షలు వసూలు చేశారు ఇక మత్తుమందులు గంజాయి ఇతర కిక్కిచ్చే పౌడర్లు పిలిచే వారికి చెట్ల మధ్యలో చీకట్లో టేబుల్స్ ఏర్పాటు చేశారు అయితే దాదాపుగా ముప్పై మంది యువతలను కూడా ఈ పార్టీకి వారిలో నటి హేమతో పాటు తెలుగు టి రాయ్ కూడా ఉంది ఇక నటి అశురాయ్ తో పాటు హేమకు కూడా పాజిటివ్ అని వచ్చింది అంతేకాదు ఈ రేవ్ పార్టీలో శృంగార రాంకెట్ యాంగిల్ కూడా ఉందని బెంగళూరు కమిషనర్ చెప్పారు ఆ దిశగా కూడా విచారణ చేస్తున్నామన్నారు అంటే హీరోయిన్లను నటీమణులను ఇతరత్ర మోడల్స్ ను ఈ పార్టీకి ఆహ్వానించారు వారికి ఇష్టం ఉంటే శృంగారంలో ఇతరులతో పాల్గొంటారు ఇక ఈ అందగతలందరికీ కూడా ఫ్రీ ఎంట్రీ వారు కేవలం పార్టీకి కళ తెచ్చేందుకు ఇతర విటులకు సుఖాన్ని ఇచ్చేందుకు వారి వారి ఇష్ట ప్రకారం ఈ పార్టీలో ఎంజాయ్ చేస్తారని పోలీసుల ప్రాథమిక విచారణలో తెలియదు దీంతో పోలీసులు ఈ రాకెట్ ట్యాంగిల్ విచారణ చేస్తున్నారు ఎందుకంటే భారీగా సినిమా పరిశ్రమకు చెందిన యాక్టర్స్ మోడల్స్ హాజరయ్యారు దీంతో వీరికి ఫ్రీ ఎంట్రీ ఇచ్చి వారితో తప్పుడు పనులు చేయించి కూడా డబ్బు సంపాదిస్తున్నారు అనేది పోలీసుల అనుమానం అయితే ఎవరెవరు ఇలాంటి కుంభకోణంలో ఉన్నారనేది పోలీసులు ఇప్పుడు సోషల్ మీడియాలో హేమ ఆ తర్వాత వాసులే హాట్ టాపిక్ గా మారారు ఆమె తాను వెళ్ళలేదని చెప్పడంతో కూడా హేమ ఈ పార్టీలో ఉన్నారు కూడా తీసుకున్నామని చెప్పారు మరోవైపు ఆమె దురుసుగా నోరు పారేసుకున్నారు టైం వచ్చినప్పుడు నేను మాట్లాడతానంటూ తనకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారని ఫైర్ అయ్యారు ఆమె అంతేకాని బెంగళూరు పోలీసుల గురించి మాత్రం మాట్లాడలేదు ఆమె అసలు ఆమె గురించి చెప్పిందే పోలీసులు కదా అంటూ మరోసారి హేమపై ఫైర్ అయ్యారు ఇక హేమ ఫ్లైట్ టికెట్ కూడా దొరికింది హైదరాబాద్ టు బెంగళూరు శనివారం సాయంత్రమే వెళ్ళినట్లు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది ఆ ఫోటో మొత్తానికి హేమ పరిస్థితి అలా ఉంది ఇక చెప్పులు కూడా లేని లేని తిండికి స్థాయి నుంచి వాసు ఎలా కోటాను కోట్లు సంపాదించడం మాత్రం కసి ఉన్న వాసు డబ్బు సంపాదనకు షార్ట్ కట్స్ వెతికి దారి తప్పాడు కానీ ఎవరు ఊహించిన లైఫ్ ను మాత్రం లీడ్ చేస్తున్నాడు కాకపోతే వాసు కిడ్నీ సమస్యతో బాధపడుతున్నట్లు వార్తలు మీడియాలో వచ్చాయి మొత్తానికి ఈ వాసు ఇప్పుడు ట్రెండింగ్ మరి వాసు జీవితంపై మీ అభిప్రాయం కమెంట్ ద్వారా తెలియజేయండి అలాగే హేమ గురించి మాత్రం అస్సలు మర్చిపోకండి కోసం ఫాలో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అదే నేను ఇప్పుడే వీడియో బయట తీస్తున్నాను నిన్ను కూడా లైన్ లోనే పెట్టాను ఇప్పుడు నువ్వు ఏ ఛానల్లో వర్క్ చేస్తున్నావు నేను ఉన్నాను నేను మంచిగా ఫామ్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను నా మీద ఈ ఫేక్ న్యూస్ వస్తుంది ప్లీజ్ వేణు నేను మళ్ళీ చేస్తాను మన వాళ్ళు కంటిన్యూస్ గా కాల్ చేస్తున్నారు ఒక వీడియో బయట రిలీజ్ చేసేసి నీకు మాట్లాడతాను ఓకే మా థ్యాంక్ యూ హాయ్ అండి నేను ఎక్కడికి వెళ్ళేది నేను హైదరాబాద్లోనే ఉన్నాను సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్ అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు సో అది ఫేక్ న్యూస్ అండి అవన్నీ నమ్మొద్దు ఓకే థ్యాంక్ యూ